నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఈ రోజు ఒక డైనమిక్ స్పీచ్ చేయడం అయితే జరిగింది. ఆ స్పీచ్ లో చెలరేగిపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే పొత్తులో ఉన్నంత మాత్రాన మీ వెనక నడుస్తాం అనుకోవడం అది చాలా తప్పు విధంగా వెళుతుంది. కేవలం పొత్తు ధర్మం అంటే ఇరు పార్టీలు కలిసి నడవడమే అనే ఇండికేషన్స్ ని క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది. మీరు గనక పొత్తు ధర్మం పాటించకపోతే మేము కూడా అంతకు మించి చేస్తామనే సందేశాన్ని ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు టీడీపీ పార్టీకి పంపించడం అయితే జరిగిందనమాట. కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పోస్టులు చూస్తే అర్థమవుతున్న విషయం ఏంటంటే, టీడీపీ జనసేన పొత్తు బ్రేక్ అయిపోయింది, అందుకే pawan kalyan 2 అసెంబ్లీ స్థానాల్ని అనౌన్స్ చేస్తాడన్నట్లుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు 2 నియోజకవర్గాలకు సంబంధించి ముఖ్యంగా జనసేన పార్టీతో చర్చలు జరపకుండానే పొత్తులో ఉన్నప్పటికీ కూడా 2 స్థానాలను అనౌన్స్ చేసుకోవడం అయితే జరిగింది. సో pawan kalyan గారు ఈ రోజున ఒక పక్క క్షమాపణ చెప్తూనే మరో పక్క రాజోలు కావచ్చు, రాజనగరం కావచ్చు, 2 అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థులే బరిలో ఉంటారని క్లియర్ గా చెప్పేశారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే, పొత్తులో ఉన్నంత మాత్రాన, మాకు తక్కువ సీట్లు ఉన్నంత మాత్రాన, లేదంటే మాకు 18 లక్షల ఓట్లు ఉన్నంత మాత్రాన, 2019 ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన తక్కువగా చూస్తామంటే ఏ మాత్రం కూడా సహించేది లేదు అనే ఇండికేషన్స్ అయితే క్లియర్ గా టీడీపీకి పంపించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఇంకో పక్క జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఢిల్లీకి పయనమవుతున్నారు. కారణం ఏంటంటే బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్న భాగంగా సీట్లు అడ్జస్ట్మెంట్స్, నెక్స్ట్ ఏ ఏ పార్టీలతో పొత్తులు పెట్టుకోవాలి అనే అంశాలకి సంబంధించి క్లియర్ గా మాట్లాడడానికి ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఢిల్లీకి పయనం అవడం అయితే జరిగింది. సింపుల్ వర్డ్స్ లో చెప్పాలంటే తేడా వస్తే పొత్తు లేదు బొక్క లేదు, ఒంటరిగా పోతాం అనే స్థాయిలో ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత క్లియర్ గా అర్థమవుతున్న విషయం.